ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో వాలంటీర్ సేవలు అనగా Tirumala లో కావచ్చు, Tirupati లో కావచ్చు, మూడు రోజులు, నాలుగు రోజులు లేదా ఏడు రోజుల పాటు స్వచ్ఛందంగా సేవ చేసే సేవలైన శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ, అలాగే ttd వారు కొత్తగా అందుబాటులోకి తీసుకువచ్చిన సీనియర్ సేవాక్స్ గ్రూప్ లీడర్, ఈ నాలుగు రకాల సేవలు అంటే ఏంటి, ఏ ఏ సేవల్ని బుక్ చేసుకోవడానికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు Tirupati లో కావచ్చు, Tirumala లో కావచ్చు ఎక్కడ రిపోర్ట్ చేయాలి, ఎప్పుడు రిపోర్ట్ చేయాలి, అండ్ ఈ సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి Tirumala లో కానీ Tirupati లో కానీ అకామిడేషన్ ఎక్కడ కల్పిస్తారు, ఇలా ఈ సేవలకి సంబంధించిన పూర్తి సమాచారంని ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ నాలుగు రకాల సేవల్ని ttd వారు లాస్ట్ మంత్ నుంచి ఈ ttd official tickets booking website లో కొత్త విధానంలో బుక్ చేసుకునేలా రిలీజ్ చేస్తూ ఉన్నారండి. ఈ సేవా టికెట్స్ ని T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో అయినా బుక్ చేసుకోవచ్చు. లేదా మొబైల్లో బుక్ చేసుకునేవారు మీ మొబైల్లో టీటీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆ మొబైల్ యాప్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు అండి. ముందుగా ఈ వెబ్సైట్ లో మీరు సేవల్ని బుక్ చేసుకోవాలి అన్నా లేదా ఈ సేవలకి సంబంధించిన పూర్తి ఇన్స్ట్రక్షన్స్ తెలుసుకోవాలి అన్నా ఈ వెబ్సైట్ లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అవ్వడం కోసం ఇక్కడ మెనూ బార్ లో రైట్ సైడ్ చివర్లో లాగిన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ని ఎంటర్ చేసుకొని గెట్ ఓటీపీ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తే మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్ కి ఒక ఓటీపీ వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకొని లాగిన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో ఈ వెబ్సైట్ లో లాగిన్ అయ్యారు. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మెనూ బార్ లో శ్రీవారి సేవ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ ఆప్షన్ పై ఒకసారి క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత శ్రీవారి సేవ అని మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ లో లాంగ్వేజ్ ని సెలెక్ట్ చేసుకోవడానికి ప్రస్తుతం ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాత్రమే ఉందండి, వేరే అదర్ లాంగ్వేజ్ ని సెలెక్ట్ చేసుకోవడానికి లేదు. కానీ గతంలో ఉన్న శ్రీవారి సేవ వెబ్సైట్ అంటే శ్రీవారి సేవ డాట్ tirumala డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ లో మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ కావాలి అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదు telugu లాంగ్వేజ్ కావాలి అంటే telugu లాంగ్వేజ్ ని సెలెక్ట్ చేసుకుని Telugu లో అయినా ఈ సేవకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఉండేది. కానీ ప్రస్తుతం ఈ కొత్త వెబ్సైట్ లో శ్రీవారి సేవలకి సంబంధించి కేవలం ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో మాత్రమే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ttd వారు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మొదటగా how to apply, how to apply అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీరు శ్రీవారి సేవకి కావచ్చు, నవనీత సేవకి కావచ్చు, పరకామణి సేవ అండ్ గ్రూప్ లీడర్ సీనియర్ సేవాక్స్ ఈ సేవలన్నింటికీ కూడా మీరు ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే ఈ how to apply అనే ఆప్షన్ లో ఇవ్వడం జరిగిందండి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు ఫాలో అయ్యి చాలా ఈజీగా ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా కూడా మనకి ఈ వెబ్సైట్ లో ttd వారు ఇంగ్లీష్ లో ఇవ్వడం జరిగింది. మీరు ఇంగ్లీష్ లో అయినా ఈ ప్రాసెస్ అంతా కూడా చూసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంగ్లీష్ అర్థం కాలేదు అనుకోండి, అలాంటప్పుడు ఇక్కడ ఉన్న స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా కూడా మీరు కాపీ చేసుకొని గూగుల్ ట్రాన్స్లేట్ ద్వారా మీ మదర్ లాంగ్వేజ్ లో అంటే telugu, కన్నడ, తమిళ్ ఇలా మీ మదర్ లాంగ్వేజ్ ఏదైతే ఆ మదర్ లాంగ్వేజ్ లోకి గూగుల్ ట్రాన్స్లేట్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా మీరు ట్రాన్స్లేట్ చేసుకొని మీ మదర్ లాంగ్వేజ్ లో తెలుసుకోవచ్చండి.
సో ఇప్పుడు నేను ఈ పేజ్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తున్నాను. తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసిన తర్వాత ఈ సేవలన్నింటికీ కూడా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా కూడా మనకి తెలుగులోకి ఇక్కడ రావడం జరిగింది. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు చూసుకొని చాలా ఈజీగా ఈ సేవలకి బుక్ చేసుకోవచ్చు. అండ్ అలాగే శ్రీవారి సేవని ఒక్కొక్కరు సింగిల్ సింగిల్ గా అంటే ఇండివిజువల్ గా బుక్ చేసుకునేవారు ఎలా బుక్ చేసుకోవాలి అనే దాని గురించి, అలాగే గ్రూప్ గా బుక్ చేసుకునేవారు ఏ విధంగా బుక్ చేసుకోవాలి, గ్రూప్ లీడర్ సీనియర్ సేవక్ సేవల్ని బుక్ చేసుకునేవారు ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo videos అయితే చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ను కూడా ఒకసారి చూడగలరు. ఇదండి how to apply అంటే ఎలా ఈ సేవలకి బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఈ ఆప్షన్ లో ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ అండి. ఇకపోతే next option general instructions for all sevaks అంటే ఈ నాలుగు రకాల సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఈ ఆప్షన్ లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను జనరల్ సేవ అనగా Tirumala Tirupati కి సంబంధించిన స్వచ్ఛంద వాలంటీర్ సేవ అనే ఈ ఆప్షన్ ని సెలెక్ట్ చేస్తున్నాను. ఈ ఆప్షన్ ని సెలెక్ట్ చేస్తే ఈ సేవకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఈ జనరల్ శ్రీవారి సేవ అంటే Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తుల్ని క్యూ లైన్ లో జరగండి గోవిందా అంటూ ముందుకు పంపించడం, ఇంకా క్యూ లైన్ లో భక్తులకి పాలు, మంచినీళ్లు, అన్నప్రసాదం అందించడం, అలాగే స్వామివారి ప్రసాదాలు తయారు చేసే వద్ద జీడిపప్పులు వలవడం, పూలమాలలు అల్లే వద్ద పువ్వులు అందించడం, ఇంకా భక్తులకి అన్నప్రసాద భవనంలో అన్నప్రసాదాన్ని వడ్డించడం, ఇలా పలు ప్రదేశాలలో చేసే సేవనే జనరల్ శ్రీవారి సేవ అంటారు. ఈ జనరల్ శ్రీవారి సేవకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇందులో మొదటి పాయింట్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన హిందువులు మాత్రమే ఈ శ్రీవారి సేవకి బుక్ చేసుకోవాలి అని మొదటి పాయింట్ లో ttd వారు ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఈ శ్రీవారి సేవని మీరు వన్స్ ఒక్కసారి బుక్ చేసుకున్న తర్వాత ఆ పర్సన్స్ ఏదైనా కారణాల చేత రాలేకపోతే అలాంటి పర్సన్ ప్లేస్ లో వేరే పర్సన్ ని యాడ్ చేయడానికి కానీ రీప్లేస్మెంట్ చేయడానికి కానీ ఎలాంటి ఆప్షన్ లేదండి. నెక్స్ట్ శ్రీవారి సేవకి గ్రూప్ గా బుక్ చేసుకోవాలి అంటే పది మంది కంటే తక్కువ సభ్యులు ఉంటే శ్రీవారి సేవ గ్రూప్ గా బుక్ అవ్వదండి. పది మంది పైన పదహైదు మంది సభ్యుల లోపు ఉంటేనే మీకు గ్రూప్ గా ఈ శ్రీవారి సేవ అనేది బుక్ అవుతుంది. అలాగే నెక్స్ట్ పాయింట్ శ్రీవారి సేవకి ఒక్కొక్కరు అంటే సింగిల్ సింగిల్ గా ఇండివిజువల్ గా అయినా శ్రీవారి సేవకి బుక్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ పాయింట్ ఈ శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు రోజుకు కనీసం నాలుగు నుంచి ఆరు గంటల పాటు సేవ చేయాల్సి ఉంటుంది. Tirumala శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఏడు రోజుల పాటు Tirumala లోనే శ్రీవారి సేవ చేయాల్సి ఉంటుందండి. అలాగే Tirupati లో శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు Tirupati లోనూ సేవ చేయాలి, Tirumala లోనూ సేవ చేయాలి. Tirupati లో మంగళవారం స్లాట్ కు సంబంధించి శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు Tirupati లో మూడు రోజులు శ్రీవారి సేవ చేయాలి, Tirumala కొండపై నాలుగు రోజులు సేవ చేయాల్సి ఉంటుంది. అలాగే Tirupati లో శుక్రవారం స్లాట్ కు సంబంధించి శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు Tirupati లో నాలుగు రోజులు శ్రీవారి సేవ చేయాలి, Tirumala కొండపై మూడు రోజుల పాటు సేవ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు Tirumala లో సేవా సదన్లో మీరు సేవకి రిపోర్ట్ చేసినప్పుడు మీకు ఎక్కడైతే శ్రీవారి సేవ చేయడానికి అలాట్ చేస్తారో ఆ పర్టికులర్ ప్లేస్ లో మాత్రమే మీరు అంకిత భావంతో సేవ చేయాల్సి ఉంటుంది. అంతేకాని వేరే ప్లేస్ కి మీరు శ్రీవారి సేవని మార్చుకోవడానికి సిబ్బందితో వాదనలు వాగ్వాదానికి దిగకూడదు. అలాగే నెక్స్ట్ శ్రీవారి సేవని బుక్ చేసుకున్న భక్తులందరికీ కూడా టెంపుల్ డ్యూటీ అంటే ఆలయంలో శ్రీవారి సేవ చేయడం అనేది తప్పనిసరి అయితే కాదండి.
శ్రీవారి సేవని బుక్ చేసుకున్న భక్తులందరికీ సేవా సదన్లో టెంపుల్ డ్యూటీకి సంబంధించి లక్కీ డిప్ అనేది వేస్తారు. లక్కీ డిప్ లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆ పర్సన్స్ కి మాత్రమే టెంపుల్ డ్యూటీ అనేది వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మాకు టెంపుల్ డ్యూటీ కావాలి అని కార్యాలయ సిబ్బంది మీద పట్టు పట్టకూడదు, వాగ్వాదానికి దిగకూడదు. నెక్స్ట్ ప్రత్యేక సందర్భాలలో అంటే స్పెషల్ డేస్ అయిన వైకుంఠ ఏకాదశి, రథసప్తమి, శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఇలాంటి స్పెషల్ డేస్ లో ఈ శ్రీవారి సేవని బుక్ చేసుకునేటటువంటి భక్తులకి ఏజ్ లిమిట్ అనేది పద్దెనిమిది సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఇవండి Tirupati Tirumala జనరల్ శ్రీవారి సేవని బుక్ చేసుకునే భక్తులకి స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్. సో ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా తెలుసుకొని భక్తులు ఈ శ్రీవారి సేవని బుక్ చేసుకోగలరు. ఇకపోతే నవనీత సేవ. నవనీత సేవ అంటే Tirumala శ్రీవారి గోశాలను శుభ్రం చేయడం, రంగోలీ వేయడం, వెన్న తీయడం, పిడకలు చేయడం, ఈ సేవనే నవనీత సేవ అంటారు. నవనీత సేవకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ తెలుసుకోవడం కోసం ఇక్కడ నవనీత సేవ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే ఈ సేవకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇందులో మొదటి పాయింట్, ముప్పై ఐదు సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు వయసు కలిగిన హిందూ స్త్రీలు మాత్రమే ఈ నవనీత సేవకి బుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ నవనీత సేవను కూడా మీరు వన్స్ ఒక్కసారి బుక్ చేసుకున్న తర్వాత ఆ పర్సన్ ఏదైనా కారణాల చేత రాలేకపోతే ఆ పర్సన్ ప్లేస్ లో వేరే పర్సన్ ని యాడ్ చేయడానికి కానీ రీప్లేస్మెంట్ చేయడానికి కానీ ఎలాంటి ఆప్షన్ లేదండి. నెక్స్ట్ ఈ నవనీత సేవని కూడా గ్రూప్ గా బుక్ చేసుకోవచ్చు. అయితే గ్రూప్ గా బుక్ చేసుకోవడానికి పది మంది నుంచి పదహైదు మంది స్త్రీలు ఒక గ్రూప్ గా ఏర్పడి ఈ నవనీత సేవకి బుక్ చేసుకోవచ్చు అండి. అలాగే ఈ సేవకి ఒక్కొక్కరు సింగిల్ సింగిల్ గా అంటే ఇండివిజువల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ నవనీత సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు రోజుకు రెండు షిఫ్టుల్లో సేవ చేయాల్సి ఉంటుంది. అంటే ఉదయము సాయంత్రం ఇలా రెండు షిఫ్టుల్లో రోజు సేవ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ నవనీత సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు వారం రోజులు అంటే ఏడు రోజుల సేవా కాలంలో Tirumala లోని ఎస్వి గోశాలలో సేవ చేయాల్సి ఉంటుందండి. అలాగే నెక్స్ట్ ఈ నవనీత సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ తేదీకైతే నవనీత సేవని బుక్ చేసుకుంటారో ఆ ముందు రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు మీరు Tirumala లోని సేవా సదన్ టూలో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే మామూలుగా ఈ నవనీత సేవని సెవెన్ డేస్ ట్యూస్డే స్లాట్ అంటే ఏడు రోజుల మంగళవారం స్లాట్ ని మాత్రమే ttd వారు రిలీజ్ చేస్తారు. కాబట్టి ఎవరైతే మంగళవారం స్లాట్ నవనీత సేవని బుక్ చేసుకుంటారో ఆ భక్తులందరూ కూడా ముందు రోజు అనగా సోమవారం రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు సేవా సదన్ టూలో Tirumala లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ నవనీత సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి కూడా టెంపుల్ డ్యూటీ అంటే ఆలయంలో సేవ చేయడం అనేది తప్పనిసరి కాదండి. లక్కీ డిప్ లో సేవా సదన్లో మీరు సెలెక్ట్ అయితేనే టెంపుల్ డ్యూటీ అనేది మీకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ నవనీత సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు కూడా సేవని వేరే ప్లేస్ లో మార్చుకోవడానికి సేవను అలాట్ చేసే కార్యాలయ సిబ్బందిపై పట్టుపడకూడదు, వాగ్వాదానికి దిగకూడదు. అలాగే నవనీత సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు డ్రెస్ కోడ్ అనేది తప్పనిసరిగా పాటించాలి. ఇవండి నవనీత సేవకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్. సో ఎవరైతే నవనీత సేవని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఫాలో అయ్యి ఈ సేవని బుక్ చేసుకోగలరు. నెక్స్ట్ పరకామణి సేవ. పరకామణి సేవ అంటే స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులు హుండీలో సమర్పించిన కానుకలను లెక్కించే సేవని పరకామణి సేవ అంటారు. పరకామణి సేవ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే ఈ సేవకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఇక్కడ ttd వారు ఇవ్వడం జరిగిందండి.
ఇందులో ఫస్ట్ పాయింట్, పరకామణి సేవకి పురుష హిందువులు మాత్రమే బుక్ చేసుకోవాలి. అంటే హిందువులైన మగవారు మాత్రమే ఈ పరకామణి సేవకి ఎలిజిబుల్ అండి. అయితే ఈ పరకామణి సేవని రెండు రకాలుగా ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఒకటి ఎంప్లాయీస్ అంటే ఉద్యోగుల కోసం, రెండు జనరల్ పరకామణి సేవ. ముందుగా ఎంప్లాయీస్ అంటే ఉద్యోగుల కోటాలో మీరు పరకామణి సేవని బుక్ చేసుకోవాలి అనుకుంటే మీ వయసు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. అంటే మీరు సర్వీస్లో ఉన్నవారు కావచ్చు, లేదా రిటైర్డ్ అంటే పదవీ విరమణ చేసిన ఉద్యోగులు కావచ్చు, ఎంప్లాయీ కోటాలో ఈ పరకామణి సేవని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, లేదా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగులుగా పనిచేస్తున్న వారు, బ్యాంకు లేదా బీమా కంపెనీలలో ఉద్యోగులుగా పనిచేస్తున్న వారు, పదవీ విరమణ చేసిన వారు ఈ ఎంప్లాయీ కోటాలో పరకామణి సేవని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ జనరల్ కోటాలో పరకామణి సేవ. జనరల్ కోటాలో పరకామణి సేవని బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ ఇరవై ఐదు సంవత్సరాల పైన అరవై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఈ జనరల్ కోటాలో పరకామణి సేవని బుక్ చేసుకునేవారు కనీస విద్యార్హత పదో తరగతి కలిగి ఉండాలంటే టెన్త్ క్వాలిఫికేషన్ అయి ఉండాలి. ఈ జనరల్ కోటాలో పరకామణి సేవని బుక్ చేసుకునేవారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, పాండిచ్చేరి మరియు మహారాష్ట్ర ఈ రాష్ట్రాలకు సంబంధించిన వారు మాత్రమే టెన్త్ క్వాలిఫికేషన్ తో జనరల్ కోటాలో ఈ పరకామణి సేవని బుక్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అండి. నెక్స్ట్ పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలి. ఒకవేళ సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు శారీరకంగా మరియు మానసికంగా ఆరోగ్యంగా లేడని తేలితే సేవా సదన్ వాళ్ళు మీ సేవని రద్దు చేయడం జరుగుతుందండి. నెక్స్ట్ వన్స్ ఒక్కసారి మీరు సేవని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేవని బుక్ చేసుకోవడానికి తొంభై రోజుల గ్యాప్ అయితే ఉండాలి. పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు కూడా మీరు ఏ తేదీలో అయితే ఈ పరకామణి సేవని బుక్ చేసుకున్నారో ఆ ముందు తేదీలో మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు మీరు Tirumala లోని సేవా సదన్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు సాయంత్రం ఐదు గంటలకి డెమో are oriental classes అయితే జరుగుతాయండి. కంపల్సరీ ఆ క్లాసెస్కి అయితే హాజరు కావాలి. ఆ క్లాసెస్కి హాజరు అయ్యారా లేదా అనేది పరకామణి సేవని బుక్ చేసుకున్న భక్తుల యొక్క హాజరు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఆ క్లాస్ అయిన తరువాత మీకు ఐడి కార్డ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందండి. అలాగే పరకామణి సేవని బుక్ చేసుకునే భక్తులు మీరు సేవని బుక్ చేసుకునేటప్పుడు ఏ సర్టిఫికేట్స్ అయితే అప్లోడ్ చేస్తారో ఆ సర్టిఫికేట్స్ ఒరిజినల్ కంపల్సరీ తీసుకొని రావాలంటే ఎంప్లాయ్ కోటాలో బుక్ చేసుకునేవారు మీ యొక్క ఎంప్లాయ్ ఐడిని అప్లోడ్ చేసి బుక్ చేసుకుంటారు. జనరల్ కోటాలో బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేసి ఈ సేవను బుక్ చేసుకుంటారు. కాబట్టి మీ ఎంప్లాయ్ ఐడి లేదా మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అలాగే మీ ఆధార్ కార్డు ఒరిజినల్స్ అనేవి మీరు సేవకు రిపోర్ట్ చేసేటప్పుడు కంపల్సరీ తీసుకొని రావాలండి. అలాగే పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు కూడా డ్రెస్ కోడ్ అనేది కంపల్సరీ పాటించాలి. నెక్స్ట్ పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు పరకామణి సేవ చేయడానికి సేవకు రిపోర్ట్ చేసినప్పుడు ఎలక్ట్రానిక్ వస్తువులు, మొబైల్స్, నగదు, బంగారం, వెండి, ఇతర ఏ విలువైన వస్తువులు ఏవి కూడా మీతో పాటు తీసుకొని వెళ్ళకూడదండి. అంటే సేవా సదన్ వరకు మీ మొబైల్స్ కావచ్చు, ఎలక్ట్రిక్ వస్తువులు కావచ్చు తీసుకొని వెళ్ళవచ్చు. సేవా సదన్ నుంచి మీరు పరకామణి సేవ చేయడానికి పరకామణి బిల్డింగ్ వద్ద మీరు సేవకు రిపోర్ట్ చేసినప్పుడు మాత్రం మొబైల్స్ కానీ ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, బంగారం, వెండి, ఇతర విలువైన వస్తువులు ఏవి కూడా మీరు సేవకు రిపోర్ట్ చేసేటప్పుడు మాత్రం తీసుకొని వెళ్ళకూడదు. అండ్ అలాగే పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు మూడు రోజులు పరకామణి సేవ బుక్ చేసుకొని ఉన్నా లేదా నాలుగు రోజులు పరకామణి సేవని బుక్ చేసుకొని ఉన్నా మీ పరకామణి సేవ ఆ రోజులన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తరువాత చివరి రోజు మాత్రమే మీకు స్వామివారి దర్శనం కల్పించడం జరుగుతుంది. అంతేకాని పరకామణి సేవలో మీరు ఉన్నప్పుడు మాత్రం మీకు స్వామివారి దర్శనం కల్పించడం కుదరదండి. అంటే మిమ్మల్ని దర్శనానికి ఆ సమయంలో అలో చేయరు. నెక్స్ట్ ఈ పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు సేవ చేస్తున్న సమయంలో ttd వారు ఇచ్చిన మార్గదర్శకాలను ఉల్లంఘించినట్లు కనుక తేలితే వారి యొక్క సేవని ttd వారు రద్దు చేయడం అంటే తిరస్కరించడం జరుగుతుంది. దీన్ని గమనించుకోగలరు. నెక్స్ట్ పరకామణి సేవకులు నిర్వహించాల్సిన విధులు: హుండీని ఓపెన్ చేయడం, హుండీలో భక్తులు సమర్పించిన కానుకలను అంటే నాణేలు, కరెన్సీ నోట్లు, బంగారం, విలువైన వజ్రాలు, కిరాణా వస్తువులు, నాణేలు ఇలా మొదలైన వాటిని అన్నింటినీ కూడా వేరు చేసి వాటిని ఒక సంచిలో కట్టి పరకామణి హాల్ నుండి సీల్ చేసి బయటకు పంపడం. అలాగే పరకామణి అధికారులు కాలానుగుణంగా అప్పగించిన ఇతర పరకామణికి సంబంధించి సేవలు చేయడం. సో పరకామణి సేవని బుక్ చేసుకునే భక్తులందరూ కూడా ఈ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకుని ఆ తర్వాత పరకామణి సేవని బుక్ చేసుకోగలరు. ఇకపోతే ttd వారు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన గ్రూప్ లీడర్ సీనియర్ సేవకుల సేవ ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే ఈ సేవకు సంబంధించిన పూర్తి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇక్కడ ttd వారు ఇవ్వడం జరిగిందండి. ఇందులో ఫస్ట్ పాయింట్, నలభై ఐదు సంవత్సరాల పైన డెబ్బై సంవత్సరాల లోపు వయసు కలిగిన హిందువులు మాత్రమే గ్రూప్ లీడర్లుగా ఈ సేవకి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవ అనేది కేవలం ఒక్కొక్కరు సింగిల్ సింగిల్ గా ఇండివిజువల్ గా మాత్రమే బుక్ చేసుకోవాలండి. గ్రూప్ గా బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. ఈ సీనియర్ సేవక్ సేవలో సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తుల్ని గ్రూప్ లీడర్లుగా పిలుస్తారు. అయితే గ్రూప్ లీడర్ సీనియర్ సేవక్ సేవని బుక్ చేసుకోవాలి అంటే మీరు ఎంప్లాయ్ ఉద్యోగి అయినా ఉండాలి, లేదా టెన్త్ క్వాలిఫికేషన్ అంటే పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. ఈ సేవని బుక్ చేసుకునేటప్పుడు మీరు ఎంప్లాయ్ అయితే మీ ఎంప్లాయ్ ఐడి కార్డ్ ని అప్లోడ్ చేయాలి. లేదు టెన్త్ క్వాలిఫికేషన్ తో బుక్ చేసుకునేవారు కనైతే మీ యొక్క టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ ని అప్లోడ్ చేసి ఈ సేవని బుక్ చేసుకోవాలండి. అలాగే ఈ గ్రూప్ లీడర్ సేవని బుక్ చేసుకునేటప్పుడు మీరు పదహైదు రోజులకైనా బుక్ చేసుకోవచ్చు, లేదా ముప్పై రోజులకైనా బుక్ చేసుకోవచ్చు, లేదా మూడు నెలలకైనా బుక్ చేసుకోవచ్చు. అంటే ఈ సీనియర్ సేవ సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు పదహైదు రోజులు కావచ్చు, ముప్పై రోజులు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, మీరు Tirumala లో ఉండి ఈ సేవ చేసే అవకాశం ఉంటుంది. మీరు ఎన్ని రోజులు ఈ సేవ ద్వారా Tirumala లో ఉండి సేవ చేయాలి అనుకుంటున్నారో అన్ని రోజులు సెలెక్ట్ చేసుకొని మీరు సేవని బుక్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ గ్రూప్ లీడర్ గా సీనియర్ సేవలు బుక్ చేసుకున్న భక్తులు ఈ క్రింది కార్యకలాపాలు నిర్వహించాల్సి ఉంటుంది. మొదటగా పరకామణి సేవని జనరల్ కోటాలో బుక్ చేసుకున్నటువంటి భక్తులకి వయసు అనేది ఇరవై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉందా లేదా అనేది చెక్ చేయాలి. అలాగే వారి కనీస విద్యా అర్హత పదో తరగతి కలిగి ఉన్నారా లేదా అనేది చెక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ జనరల్ సేవకుల సామర్థ్యం మరియు అంకిత భావంతో గుర్తించి వారి యొక్క చివరి రోజున కార్యాలయానికి సమ్మతి నివేదికను సమర్పించాల్సి ఉంటుంది. అంటే శ్రీవారి సేవని బుక్ చేసుకుని సేవకు వచ్చినటువంటి భక్తులు వారు ఏడు రోజుల పాటు సేవ చేస్తున్నప్పుడు అంకిత భావంతో సేవ చేస్తున్నారా లేదా వారు సేవ చేసే ఆ ఏడు రోజుల పాటు ఎలాంటి పొరపాట్లు చేస్తున్నారు అనేది ఈ సీనియర్ సేవ గ్రూప్ లీడర్ గా ఉన్నవారు గుర్తించి వారికి సంబంధించిన నివేదికని సేవా సదన్లో ఇవ్వాల్సి ఉంటుందండి. అలాగే నెక్స్ట్ గ్రూప్ లీడర్ సీనియర్ సేవక్ కోటాలో సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు Tirumala లో సేవకు రిపోర్ట్ చేసేటప్పుడు మీ యొక్క ఒరిజినల్ ఐడి ప్రూఫ్ తో పాటుగా రీసెంట్ గా మీరు డాక్టర్ దగ్గర తీసుకున్న మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్, అలాగే మీ కుటుంబ సభ్యుల నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ కంపల్సరీ తీసుకొని రావాల్సి ఉంటుంది. అంటే గ్రూప్ లీడర్ సీనియర్ సేవక్ కోటాలో సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు పదహైదు రోజులు, ముప్పై రోజులు, మూడు నెలల పాటు Tirumala లో సేవ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సేవకు వచ్చే భక్తులు కంపల్సరీ డాక్టర్ దగ్గర మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్, మీ కుటుంబ సభ్యుల దగ్గర నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ తప్పనిసరిగా తీసుకొచ్చి సేవా సదన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. నెక్స్ట్ ఈ సీనియర్ సేవను బుక్ చేసుకున్నటువంటి భక్తులకి ఆలయంలో సేవ చేసే అవకాశం అయితే ఉండదు. అంటే టెంపుల్ డ్యూటీ అనేది ఉండదు. వారి సేవ యొక్క చివరి రోజున మాత్రమే వారికి దర్శనం కల్పించడం జరుగుతుంది. నెక్స్ట్ డ్రెస్ కోడ్ అనేది తప్పనిసరిగా పాటించాలండి. ఇదండి ttd వారు కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసిన గ్రూప్ లీడర్ సీనియర్ సేవ సేవని బుక్ చేసుకోవాలి అంటే ఉన్న ఇన్స్ట్రక్షన్స్ కి సంబంధించి ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా మీరు ఒకసారి చూసుకొని ఈ కేటగిరీలో సేవని బుక్ చేసుకోగలరు. ఓకే అండి. జనరల్ శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ, గ్రూప్ లీడర్ సీనియర్ సేవ, ఈ నాలుగు రకాల సేవలకి సంబంధించిన పర్టికులర్ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా మనం ఇప్పుడు చూసాం కదండి. ఇప్పుడు ఈ నాలుగు రకాల సేవలకి సంబంధించిన జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అంటే కామన్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇప్పుడు ఒకసారి చూద్దాము. సో అందుకోసం ఇప్పుడు general instructions for all sevas, అందరు సేవకులకు సాధారణ సూచనలు అని ఈ ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే ఈ నాలుగు రకాల సేవలకు సంబంధించిన కామన్ ఇన్స్ట్రక్షన్స్ అయితే మనకి ఇక్కడ ttd వారు ఇవ్వడం జరిగిందండి. ఇందులో Tirumala లో సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు అంటే Tirumala శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ, గ్రూప్ లీడర్ సీనియర్ సేవలు Tirumala కి సంబంధించి ఈ సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ తేదీకైతే ఆ సేవని బుక్ చేసుకో ఉంటారో ఆ ముందు తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు Tirumala లోని సేవా సదన్ టూలో తప్పనిసరిగా రిపోర్ట్ చేయాలి. అలా రిపోర్ట్ చేసేటప్పుడు మీరు సేవని బుక్ చేసుకునేటప్పుడు అప్లోడ్ చేసిన ఒరిజినల్ సర్టిఫికేట్ అండ్ అలాగే మీ యొక్క ఆధార్ కార్డుని తప్పనిసరిగా తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇలా Tirumala శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ, గ్రూప్ లీడర్ సీనియర్ సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఎన్ని రోజులకైతే ఆ సేవని బుక్ చేసుకుంటారో అన్ని రోజులు తప్పనిసరిగా సేవ చేయాల్సి ఉంటుంది. సేవ చేస్తున్న సమయంలో మీకు స్వామివారి దర్శనం అయితే కల్పించారండి. మీరు సేవ అన్ని రోజులు కంప్లీట్ చేసిన తరువాత చివరి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తరువాత సేవా సదన్ కౌంటర్లో మీ ఐడి కార్డుని స్కాన్ చేసుకొని మీరు దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. అండ్ మీరు ఏ సేవని బుక్ చేసుకొని సేవకు వస్తున్నా మీ బంధువుల్ని కావచ్చు లేదా పెంపుడు జంతువుల్ని కావచ్చు మీతో పాటు తీసుకొని రాకూడదు. అండ్ అలాగే ఈ వాలంటీర్ సేవల్లో ఏ సేవనైనా మీరు ఒక్కసారి బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ వేరే సేవని బుక్ చేసుకోవడానికి కంపల్సరీ మూడు నెలలు అనగా తొంభై రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. Tirumala సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి Tirumala లోని సేవా సదన్లో అకామిడేషన్ అంటే వసతి కల్పిస్తారండి. మహిళలు లేడీస్ కన్నా అయితే సేవా సదన్ వన్ లో అకామిడేషన్ అనేది కల్పిస్తారు. జెంట్స్ పురుషులు కనైతే సేవా సదన్ టూలో అకామిడేషన్ అనేది కల్పిస్తారు. ఈ సేవా సదన్ అనేది వరాహస్వామి విశ్రాంతి భవనానికి ఎదురుగా ఉంటుంది, లేదా Tirumala లోని కళ్యాణ వేదికకి వెనక వైపున ఈ సేవా సదన్ వన్ టూ రెండు కూడా ఉంటాయండి. నెక్స్ట్ Tirupati లో శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో రిపోర్ట్ చేయాలి. మీరు ఏ తేదీకైతే Tirupati శ్రీవారి సేవని బుక్ చేసుకున్నారో ఆ తేదీలో ఉదయం పదకొండు గంటల కల్లా విష్ణు నివాసంలో మీరు ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలండి.
అలాగే విష్ణు నివాసంలో ఆడవారికి మగవారికి సపరేట్ సపరేట్ గా వసతి కల్పించడం జరుగుతుంది. అలాగే Tirupati లో కావచ్చు, Tirumala లో కావచ్చు, ఈ సేవ చేస్తున్నటువంటి భక్తులు మీకు సేవా సదన్ వాళ్ళు ఇచ్చిన ఐడి కార్డ్స్ అలాగే కండువాలు అనగా స్కార్ఫ్ ని తప్పనిసరిగా మీరు ధరించి ఈ సేవ చేయాల్సి ఉంటుంది. ఇంకా సేవా సదన్ వాళ్ళు మీకు ఇచ్చినటువంటి స్కార్ఫ్, ఐడి కార్డ్స్ ని ధరించి మీరు Tirupati లో కానీ Tirumala లో కానీ ఇతర వేరే ప్రదేశాల్లో ఎక్కడా కూడా తిరగకూడదండి. కేవలం మీకు సేవ ఎక్కడైతే అలాట్ చేసి ఉంటారో ఆ పర్టికులర్ ప్లేస్ లో మాత్రమే ఐడి కార్డ్స్, స్కార్ఫ్ అనేది ధరించి మీరు సేవ చేయాల్సి ఉంటుంది. సేవ చేస్తున్న సమయంలో సేవకులందరూ కూడా తిరునామం మరియు యూనిఫామ్ ఈ రెండు కూడా తప్పనిసరిగా ధరించాలి. నెక్స్ట్ శ్రీవారి సేవకులకి డ్రెస్ కోడ్. మహిళా శ్రీవారి సేవకులైతే మెరూన్ కలర్ బ్లౌజ్ తో పాటు నారింజ కలర్ చీరకి మెరూన్ కలర్ బార్డర్ కలిగి ఉండాలి. ఈ డ్రెస్ కోడ్ ధరించాలి. లేదా maroon colour pyjama, maroon colour dupatta, నారింజ కలర్ చుడిదార్ ధరించి మహిళా శ్రీవారి సేవకులు సేవని చేయవచ్చు. నెక్స్ట్ పురుష సేవకులు తెల్ల చొక్కా, తెల్ల ప్యాంటు లేదా తెల్ల ధోతి ఆర్ కుర్తా పైజామా ధరించి ఈ సేవలో పాల్గొనవచ్చు. శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ, గ్రూప్ లీడర్, సీనియర్ సేవక్స్ మీరు ఏ సేవని బుక్ చేసుకున్నా తప్పనిసరిగా ఈ డ్రెస్ కోడ్ అనేది పాటించాలి. నెక్స్ట్ ఈ సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి Tirumala లో వసతి సేవా సదన్ వన్ టూ లోను, అలాగే Tirupati లో అయితే విష్ణు నివాసంలో కల్పిస్తారు కదండి. విష్ణు నివాసంలో కావచ్చు, సేవా సదన్ వన్ టూ లో మీరు బస చేస్తున్న సమయంలో మహిళలు లెగ్గిన్స్ కానీ జీన్స్ కానీ టైట్ ఫిట్టింగ్ నైటీలు ధరించకూడదు. పురుషులు కన్నా అయితే లుంగీలు, జీన్స్, షార్ట్స్ అనేవి ధరించకూడదు. ఈ రిస్ట్రిక్షన్స్ అనేవి తప్పనిసరిగా పాటించాలండి. అలాగే ఈ సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు సేవ చేస్తున్న సమయంలో ఓర్పు మరియు విధేయతతో సేవ చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క భక్తుల్ని కూడా గోవింద అని మాత్రమే సంబోధించి సేవ చేయాలండి. నెక్స్ట్ ఈ సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు సేవలో ఉన్నప్పుడు అంగప్రదక్షిణం, ఆర్జిత సేవలు లేదా మరే ఇతర దర్శనాలకు వెళ్ళకూడదు. అలా వేరే ఇతర దర్శనాలకు కన్నా వెళితే వారి యొక్క సేవను రద్దు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ తెల్లటి చర్మం లేదా ఇతర చర్మ వ్యాధులు, శారీరకంగా మరియు మానసికంగా వికలాంగులైన వ్యక్తులు శ్రీవారి సేవలో పాల్గొనే అవకాశం అయితే లేదండి. ఈ సేవల్ని బుక్ చేసుకొని సేవలో పాల్గొంటున్న భక్తులు ttd వారు ఇచ్చిన ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా తప్పనిసరిగా పాటించాలి. ఎవరైనా భక్తులు ఈ సేవని బుక్ చేసుకొని సేవ చేస్తున్న సమయంలో ఈ ఇన్స్ట్రక్షన్స్ కన్నా పాటించకపోతే అలాంటి భక్తుల యొక్క సేవను ttd వారు తప్పనిసరిగా రద్దు చేయడం జరుగుతుందండి. ఇవండి అన్ని సేవలకి సంబంధించిన జనరల్ ఇన్స్ట్రక్షన్స్. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ, గ్రూప్ లీడర్, సీనియర్ సేవక్స్ ఈ సేవలు అంటే ఏంటి, ఏ ఏ సేవలకి ఎవరెవరు ఎలిజిబుల్ అండ్ సేవల్ని బుక్ చేసుకునేటప్పుడు ఎవరెవరు ఏ ఏ సర్టిఫికెట్స్ ని అప్లోడ్ చేయాలి, ఇలా ఈ సేవలకి సంబంధించిన పూర్తి వివరాలను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.